హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యని. ఈరోజు నేను పొన్నగంటి ఆకు అండి, పొన్నగంటి ఆకుతోటి పకోడీ వేస్తున్నాను. ఇలాగా ఎలా ఉందో టేస్ట్ చూద్దాం రండి. ముందుగా పొన్నగంటాకుని చిన్న ముక్కల్లా కోసుకోవాలండి. అంటే దాన్ని ఆకులే తీసుకోవాలి, కాళ్ళు అయితే బాగోవు. కాళ్ళన్నీ తీసుకుని ఆకులు ఏరుకొని ఇలాగా పొన్నగంటాకు చిన్న ముక్కల్లా కోసుకోండి. అందులోనే చెలక్కాయ పలుకులు, మనకు శనగపిండి ఒక కప్పు శనగపిండి వేసానండి. రెండు కప్పులు బియ్యం పిండి, అలాగే వాము కొద్దిగా, పసుపు, ఉప్పు, కారం, కారము, ఉప్పు, పసుపు మూడు వేసుకోవాలండి. మనం వేసుకున్నాక అందులో కొద్దిగా సోడా గుండ అంటే బేకింగ్ సోడా వేసాను నేను. వేసాక కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకున్న వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది పకోడీకి. కొన్ని పకోడీలకు అక్కర్లేదండి. ఇలాంటి ఆకు పకోడీ అది చేసుకున్నప్పుడు మనం కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే అది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఆ తడికి మనం ఆకు కడిగి చిన్న ముక్కలు కోసుకున్నాం కాబట్టి ఆ తడికి ఈ పిండికి అన్నీ గట్టిగా కలిపేసుకోవాలండి. కొద్దిగా నీళ్ళు తడి చేసుకొని ముద్దలా చేసుకోవాలి. మరీ ఎక్కువ జారుగా ఉండకూడదు పకోడీకి. ఎక్కువ పకోడీకి జారుగా ఉండకుండా విడిపళ్ళాడేలాగా కలుపుకోండి ఎప్పుడు పకోడీ. అప్పుడు గుల్లగా ఉంటుంది. చూసారా, నేను ఇలాగ వేసిన వల్ల గుల్లగా వచ్చింది. మీరు ట్రై చేయండి. అంటే నేను కలిపింది క్లిప్పింగ్ పోయినట్టుందండి, అందువల్ల కొద్దిగా కలపడం చూపించలేకపోయాను. మేము క్యాంప్ వెళ్ళడం ఆ కంగారులో వే అంటే పొన్నగంటి ఆకు అది అలా పాడైపోతుంది కదండి. ఒక పది రోజులు క్యాంప్ వెళ్తున్నాం, వెళ్ళి దారిలో తిందారని, జర్నీలో తిందారని ఇలా చేసాను. చాలా టేస్ట్గా కూడా ఉందండి. మీరు ట్రై చేయండి. పొన్నగంటాకు హెల్త్కి కూడా చాలా మంచిదని ఈ మధ్యన అంటున్నారు. మాకు చిన్న వయసులో మాకు వచ్చి ఈ నూతుల్లో వాటిలో అదే బావి నూతులు అవి ఉండే కదండి, పొలాల గట్టున ఉండి అనమాట. అలాంటి దగ్గర ఎక్కువ ఉండేది పొన్నగంటాకు అనగా శాసలేష్ కూర అనగా ఇలాంటివన్నీ మాకు ఆషాఢ మాసంలోనే వచ్చేవి. ఇప్పుడైతే పొన్నగంటాకు ఎప్పుడు వస్తూనే ఉంది. ఇది మామూలుగా వాటర్కి ఎదిగిపోతుంటుంది, అది కా నీడలోనే చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి మంచిదని అంటున్నారు. మనకి తెలియకుండా ఉన్న ఔషధాల్లో ఔషధ గుణం ఉన్న పొన్నగంటి ఆకు అంటారండి. ఇంకా మనకు కొన్ని ఆకులు కొన్ని తెలియవు. మన చిన్నప్పుడు మనం అలా గట్లంట నడుస్తున్నప్పుడు ఉన్న ఆకులు కూడా బోల్డు రకాలు ఉంటాయి. అవి మనకు ఇప్పుడు తెలీదు. ఇప్పుడేమో ఒక్కొక్కటి వీడియోల ద్వారా తెలుస్తున్నాయి అవి మంచివి తింటేనని. అలాగే తెలిసిన ఆకు ఈ పొన్నగంటి ఆకు అండి నాకు.
ఇలా పకోడీ వేసుకున్న నూనె కూడా లాగదండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఒక కప్పు శనగపిండి అయితే, అంటే శనగపిండి ఎక్కువ తినలేని వాళ్ళు ఉంటారు కాబట్టి కొద్దిగా ఒక కప్పు శనగపిండి, రెండు కప్పులు బియ్యం పిండి వేసుకొని చేసుకోండి. హెల్తీ హెల్త్కి కూడా మంచిది, చాలా బాగుంటుంది, టేస్ట్ క్రిస్పీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి పెట్టడానికి బాగుంటాయి, మనము తినచ్చు, చాలా బాగుంది. రైస్ అన్నంలో కూడా నంచుకొని తినచ్చండి. ఈ పకోడీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పొన్నగంటాకు పకోడీ రెడీ అయిపోయింది. చాలా బాగుంది అన్నారండి. మా చుట్ట చుట్టాల ఇంటికి వెళ్ళాము, వాళ్ళకి పెడితే చాలా బాగుంది అన్నారు. మీరు ట్రై చేసి మీ చుట్టాలకి పెట్టండి. Thank you.